నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదిహేను రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల registration Maruti Swift L D I plus, front రెండు power windows, power steering, remote key వస్తుంది. లక్ష చిల్లర రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే కానీ ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు రీప్లేస్ అయినాయి. Twelve forty eight C C diesel engine, diesel బండి లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి దీనికి సంబంధించిన సపరేట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. Maruti Swift V D I twelve forty eight C C diesel engine, white colour, Delhi number, N O C, invoice అన్ని దొరుకుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సెకండ్ ఓనర్ బండి, రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ మాత్రం రెండు రిప్లేస్ అయినాయి. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్లు ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు.
లోపలికి పెట్టండి. Right apron okay. Timing chain అయితే పడ్డది బండిది. బానట్ పట్టి అయితే ఒరిజినలే. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. బిఎఫ్ కోడ్. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. డోర్లు అన్నీ షోరూమ్తో నచ్చిన డోర్లే ఉన్నాయి. రీడింగ్ ఒక డౌట్ ఉంది సార్. లక్ష పన్నెండు వేలు అయినైతే ఒరిజినల్ అంటే మేము షోరూమ్ ట్రాక్ చెక్ చేయించలేదు. నార్మల్ ఏసీ ఉంటుంది. డెక్ పెట్టించుకున్నారు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఏం రావు sir. Twelve forty eight C C, రెండు వేల పదిహేను ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మూడు నెలల రిజిస్ట్రేషను. డోర్లు అన్ని నాలుగు నాలుగు డోర్లు అన్ని ఒరిజినలే. వెనక గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిపోయింది. డిక్కీ కూడా ఒరిజినలే.